Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి ఒక సూపర్ హెల్దీ రెసిపీ అండి. నిజంగా రోజుకి ఒక్క లడ్డు తిన్నా చాలు, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. అలాగే ఎముకలకు కూడా చాలా బలం అండి. అంతేకాకుండా చాలా అంటే చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ లడ్డు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. దీనికోసం అయితే కొంచెం మందంగా ఉండే కళాయి పెట్టుకోండి, ఎందుకంటే మనం పిండి వేయించేటప్పుడు అడుగంటుకోకుండా మాడకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే ఆయిల్ నెయ్యి ఏమీ వాడకుండా నువ్వులు మామూలుగా ప్యాన్ ఫ్రై చేసుకోండి. ఇలా నేనైతే రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను. ఫ్లేమ్ సిమ్లో పెట్టి వేయించుకోండి, లేకపోతే నువ్వులు చాలా త్వరగా చిటపట్లాడిపోతాయి, అలాగే మాడిపోతాయండి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి కదా. జస్ట్ ఒక్క నిమిషం పాటు ఇలా తిప్పుతూ రోస్ట్ చేస్తే చాలు, కలుపుకుంటూ చాలా స్పీడ్గానే వేగిపోతాయి. ఎక్కువ టైం అయితే తీసుకోవండి నువ్వులు వేయించుకోవటం. అలాగే నేనైతే రెండు స్పూన్లు తీసుకున్నాను, మీకు ఇంకా ఎక్కువ క్వాంటిటీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మనకి డ్రై ఫ్రూట్స్ నువ్వులు ఇవనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నువ్వులు వేగిపోయాయండి, తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని నేను జీడిపప్పు బాదం పప్పు వేయించుకుంటున్నాను ఫస్ట్ అయితే. వీటిని కూడా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఫ్లేమ్ హైలో పెట్టుకొని వేయించుకోవటం వల్ల ఏంటంటే మనకి బాదం పప్పు లోపల వరకు వేగదండి, పైన మటుకి ఆ లేయరు తొక్కు ఉంటుంది కదా, అది వాటికి మాడిపోతుంది అంతేకాని లోపల వరకు ఆ పచ్చిదనం అనేది వేగదు. అందుకనే ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మంచి కలర్ వస్తాయి, చాలా పర్ఫెక్ట్గా వేగిపోతాయి. మనకి లడ్డూలు తినేటప్పుడు కూడా కొంచెం ఆ పలుకులు క్రంచీగా తగులుతాయి. నెక్స్ట్ అవి కూడా వేగిపోయాయండి. ఇప్పుడు నేను కిస్మిస్లు అయితే కూర్చుని వేసుకుంటున్నాను ఒక వన్ స్పూన్ మందం. ఇవి కంప్లీట్గా ఆప్షనల్ అండి. మనకి లడ్డూలు తినేటప్పుడు అక్కడక్కడ లైట్గా చిరుపులుపులాగా తగలాలి అంటే వేసుకోండి, లేదు వద్దు ఈ టేస్ట్ వద్దు ఇలా బాగుండదు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఓన్లీ డ్రై ఫ్రూట్స్ వాటికి వేయించుకోండి. కిస్మిస్ కూడా వేగిపోయాయండి. ఇప్పుడు అవి కూడా పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు రెండు స్పూన్ల మందం నెయ్యి అయితే తీసుకుంటున్నాను. ఇందాక ఒక స్పూన్ వేసుకున్నాను కదా, అది డ్రై ఫ్రూట్స్కి కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు రెండు చెంచాల మందం వేసుకున్నాను. మెజర్ కోసం ఏదైనా ఒక కప్పు తీసుకోండి. మనకి బెల్లమను రాగిపిండి కొలుచుకోవటానికి నిండుగా ఒక కప్పు మందం రాగిపిండి తీసుకున్నానండి. ఇప్పుడు ఇది మనం ఆల్రెడీ హీట్ చేసుకున్న నెయ్యిలో వేసుకొని గ్యాస్ మంట అనేది ఫ్లేము కంప్లీట్గా సిమ్లో ఉంచే చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ ఏదైనా మనకి ఎక్కువ టైం పట్టదు. కరెక్ట్గా పది నిమిషాలు ఈ రెసిపీకి మనం కేటాయించుకునే టైం అంతే, పది నిమిషాలు అయిపోతాయండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మంచిగా ఇలా ఉండలు లేకుండా కదుపుకుంటూ మంచిగా మొత్తం వేయించుకోవాలి. ఇది వేగటానికి కరెక్ట్గా ఐదు నుంచి ఏడు నిమిషాలు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ఎక్కువ టైం పట్టదు. ఐదు నుంచి ఏడు నిమిషాల్లో మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వేగిపోతుంది. నేనైతే ఒక కప్పే తీసుకున్నాను కాబట్టి నాకు కరెక్ట్గా ఐదు నిమిషాల టైం అయితే పట్టింది.
ఇలా ఉండలు లేకుండా మధ్య మధ్యలో ఒకవేళ ఉండలు ఉన్నా కూడా ఇలా నెయ్యిలో కంప్లీట్గా కలిసే విధంగా చిమ్ముకుంటూ మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది మనకి వేగింది అని ఎలా తెలుస్తుందంటే మనకి మంచిగా ఒక స్మెల్ వస్తుందండి. రాగిపిండి ఒక రకంగా కొంచెం స్మెల్ వస్తుంది కదా, అది రాకుండా మనకి మంచి నెయ్యిలో వేగిన స్మెల్, ఒక కమ్మటి వాసన అనేది మనకి సున్నుండలు చేసేటప్పుడు ఎలా స్మెల్ వస్తుందో ఆ విధమైన స్మెల్ వస్తుందండి. అలా వచ్చే వరకు అయితే వేయించుకోండి. లేదు అనుకుంటే అలా తెలియట్లేదు అనుకుంటే కరెక్ట్గా ఐదు నిమిషాలు టైం పెట్టుకోండి చాలు. మరి ఎక్కువగా వేగే పని కూడా లేదు, మనకి మధ్యస్థంగా వేగినా కూడా సరిపోతుంది. కరెక్ట్గా ఐదు నిమిషాలు టైం పెట్టుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఐదు నిమిషాలకి స్టవ్ బంద్ చేసుకోండి, సరిపోతుంది. కాకపోతే దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి, మాడకుండా ఉంటుంది. మొత్తం కంప్లీట్గా ఈవెన్గా సమానంగా వేగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇదైతే వేగిపోయింది, ఫ్లేమ్ బంద్ చేస్తున్నాను. ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం ఒక రెండు నిమిషాల పాటు చల్లారనివ్వండి. ఇదైతే చల్లారేలోపు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, ఇవి మిక్సీ వేసుకుందాం. ఒకవేళ మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ కానీ అందుబాటులో లేవు అనుకుంటే పల్లీలు ఉంటాయి కదండి అందరి ఇళ్లలో, పల్లీలు ఒక గుప్పెడు రెండు గుప్పెళ్ళు మన ఇష్టం వేసుకొని ఈ విధంగా వేయించుకోండి నెయ్యిలోనే చక్కగా. డ్రైగా కాకుండా నెయ్యిలో వేయించుకోండి, చాలా బాగుంటుంది ఆ టేస్ట్. ఇలా కోర్సుగా అంటే పలుకులు పలుకుల్లాగా మిక్సీ వేసుకోండి, మెత్తగా పౌడర్ లాగా అవ్వద్దు, ఇలా పలుకులు పలుకుల్లాగా ఉండాలి. మనకి తింటుంటే అక్కడక్కడ మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటాయండి. చెప్పాను కదా, సేమ్ ఇదే విధంగా డ్రై ఫ్రూట్స్ లేకపోతే పల్లీలు వేయించుకోండి, చాలా బాగుంటుంది అలా కూడా. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందాక వన్ కప్పు రాగిపిండి తీసుకున్నాను కదా, ముప్పావు కప్పు వరకు బెల్లంతో కొలుచుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు నేను దీంట్లో హాఫ్ హాఫ్ వేసుకుంటూ మిక్సీ పట్టుకుంటున్నాను. మనకి బెల్లం అనేది రాగిపిండిలో కరెక్ట్గా కలిసిపోతుందండి ఇలా చేయటం వల్ల. సగం బెల్లం సగం రాగిపిండి తీసుకొని మిక్సీ వేసుకుంటున్నానండి. మెత్తగా పౌడర్ లాగా అయిపోతుంది, బెల్లం కూడా మనకి పిండిలో కరెక్ట్గా కలిసిపోతుంది. ఇది మెత్తగా మిక్సీ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక రౌండ్ కూడా మిక్సీ వేసుకుంటాను, సరిపోతుంది. చూసారా బెల్లం ఏ విధంగా కలిసిపోయిందో. ఇలా మనకి ఒక్క నిమిషం కూడా పట్టదు మిక్సీ పట్టుకోవటానికి, జస్ట్ ఆన్ అండ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. కానీ మనకి సమానంగా కలిసిపోతుందండి. బెల్లం కూడా చక్కగా ఈ పిండిలో కరెక్ట్గా కలిసిపోతుంది. మనకి బెల్లం వేసామని కూడా తెలీదు, అంత కరెక్ట్గా కలిసిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ రౌండ్ కూడా వేసుకుంటున్నానండి. మిగిలిన బెల్లం కూడా యాడ్ చేసుకొని ఎంత పిండి అయితే ఉందో ఇంకా మిగిలింది అది కూడా వేసుకుంటున్నాను. ఏం లేదండి, కరెక్ట్ కొలత మనం కొలుచుకొని పెట్టుకోవాలి. ఒక కప్పు రాగి పిండికి ముప్పావు కప్పు బెల్లం అండి. ఇప్పుడు ఇది కూడా మిక్సీ వేసుకుంటున్నాను.
దీనికి పాకంతో కానీ ఏం అవసరం ఉండదండి. అలాగే మనకి లడ్డూలు కూడా కరెక్ట్గా మీరు బయట పెట్టుకున్నా కూడా నెల రోజులు స్టోర్ ఉంటాయి. ఎటువంటి బూజు రాదు, స్మెల్ రావు, పాడవవు. మనకు సున్నుండలు ఎలాగైతే మినప సున్నుండలు స్టోర్ ఉంటాయో డిట్టో అలానే ఉంటాయండి, డౌట్ ఏం లేదు. ఇప్పుడు నేను రెండోసారి మిక్సీ వేసుకున్న పిండి కూడా దాంట్లో వేసేసుకున్నాను. కంప్లీట్గా అయిపోయిందండి. ఇప్పుడైతే బెల్లమను రాగిపిండి కలిసిపోయింది మంచిగా. ఇప్పుడు మనం ఇందాక పలుకులు పలుకులుగా ఆల్రెడీ మిక్సీ వేసుకొని పెట్టాం కదా డ్రై ఫ్రూట్స్ పౌడరు, అది కూడా వేసుకుంటున్నాను. అలాగే ఫస్ట్ వేయించుకున్నాం కదా నువ్వులు, నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ నేను ఎందుకు వేస్తున్నానంటే పిల్లలకి తిన్నా మంచిది కదా అని. మన దగ్గర ఇవేమీ లేవనుకుంటే ఉత్తి రాగిపిండి బెల్లం నెయ్యితోటి చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటాయి అలా అయినా. ఇప్పుడు ఈ మొత్తం కలిసే విధంగా మనకి డ్రై ఫ్రూట్స్ పౌడరు ఈ పిండిలో మంచిగా మిక్స్ అయ్యే విధంగా నువ్వులు అన్నీ కూడా ఒకసారి కొంచెం లైట్గా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోండి, మంచిగా మిక్స్ అయిపోతాయి సమానంగా. ఇప్పుడు దీనిలో నెయ్యి అనేది కాగబెట్టుకొని ఉంచుకోండి ముందుగానే, అంటే గడ్డలాగా పేరుకుపోయి ఉంటుంది కదా, సో అలా లేకుండా నెయ్యి కొంచెం కరిగించుకొని ఉంచుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మనకు ఎంత కావాలో వేసుకుంటూ నెయ్యితోటి కలుపుకుంటూ సేమ్ సున్నుండలు ఎలాగైతే చేస్తామో డిటో అలాగే చేసుకోవాలండి. నిజంగా పిల్లలకి ఇప్పుడు స్కూల్ టైం కదా, రోజు మీరు స్నాక్ బాక్స్లో ఒకటి పెట్టినా చాలండి, చాలా హెల్తీగా ఉంటారు. ఇప్పుడు అందుట్లో రైనీ సీజను, కొంచెం అందరికీ ఫీవర్స్ అలా అదే జ్వరాలు, జలుబు, దగ్గు లాంటివి వస్తుంటాయి కదా, ఈ లడ్డు కానీ పెట్టారంటే చాలా హెల్తీగా ఉంటారు. వాళ్ళకి ఎటువంటి వాతావరణ ఎఫెక్ట్స్ కూడా రావండి. మనకి రెగ్యులర్గా జావలాగా ఇలా దోశల్లాగా చేస్తే తినరు కదా రాగిపిండితోటి పిల్లలు, సో ఇలాగనే చేసి పెట్టారంటే తప్పకుండా తింటారు. ఎందుకంటే వాళ్ళు అది రాగిపిండి అని కనిపెట్టలేరు, అంత సేమ్ ఉంటాయండి. మనకి మినప సున్నుండలకి రాగి సున్నుండలకి తేడా అనేది ఉండదు, చాలా టేస్ట్ ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఇంకా మనకి మినప సున్నుండలు సున్నుండల కన్నా అవి వేయించి పౌడర్ చేసుకొని కొంచెం జల్లించుకోవడం ప్రాసెస్ ఉంటుంది. దీనికైతే అదేం లేదు, డైరెక్ట్గా మన ఇంట్లో పిండి ఉంటుంది కదా రాగి పిండి, లేదంటే మనకి షాప్లో అయినా రెడీమేడ్గానే దొరుకుతుంది కాబట్టి తెచ్చుకొని డైరెక్ట్గా చేసుకోవచ్చు. పెద్దగా టైం కూడా పట్టదు, పది నిమిషాల్లో అయిపోతుంది. ఒకవేళ బెల్లం వద్దు అనుకున్న వాళ్ళైతే సేమ్ క్వాంటిటీ షుగర్ యాడ్ చేసుకోవచ్చండి, కానీ షుగర్ కన్నా బెల్లమే మంచిది కాబట్టి నేను బెల్లంతో చేశాను. ఇవి ఇప్పుడు లడ్డూలు అయితే చుట్టుకుందామండి. మనం నెయ్యి అనేది చూసుకుంటూ కలుపుకోవటమే, ఉండలు అయిందా లేదా అన్నట్లుగా. చూసారా, ఈ విధంగా లడ్డూలు చుట్టుకోవటమేనండి. చాలా ఈజీగా అయిపోతాయి లడ్డూలు. కాకపోతే కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూలు చుట్టుకోండి, విడిపోకుండా నీట్గా అలానే ఉంటాయి చక్కగా. ఇవి మనకి నెక్స్ట్ డే అయినాక కొంచెం చల్లారిపోయినట్లు అవుతాయి కదా, గట్టిగా అవ్వకుండా మనం ఇప్పుడు చుట్టుకునేటప్పుడు ఎలా ఉన్నాయో అలాగే సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి.
ఇలా పిండి మొత్తాన్ని మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో లడ్డూల్లాగా చుట్టుకోవటమే. వీడియో చూసిన వాళ్ళైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది మీకు ఫేవరెట్ లడ్డు కూడా అవుతుంది, అంత టేస్ట్ ఉంటుంది. నిజంగా కనిపెట్టలేరండి ఇది రాగిపిండి లడ్డు అని, చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో చూసిన వాళ్ళైతే వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే డైలీ ఇలా హెల్దీ రెసిపీసే పోస్ట్ చేస్తున్నానండి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మొత్తం పిండిని అయితే ఇలా చుట్టుకున్నానండి. నాకైతే ఈ లడ్డూలు వచ్చాయి, ఒక పదిహేను లడ్డు పదిహేను నుంచి ఇరవై లడ్డూల వరకు వచ్చాయి. నేను కొంచెం పెద్ద సైజులోనే చుట్టానండి, అంటే మరీ చిన్న చిన్నవి కాకుండా మీడియం సైజులో సరిపడా చుట్టాను కాబట్టి ఇలా వచ్చాయి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.